जनगण मनाधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल వంగ రంగా.
సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో అనేక ప్రయత్నాలతో అభివృద్ధి మార్గంలో ముందుకు పోతున్న, ప్రపంచంతో పోటీ పడుతూ రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల స్వతంత్ర భారతావని మొదటి స్థానంలోకి రావాలని వికసిత్ భారత్ పేరుతో ఓవైపున కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరొక వైపున Viksit Andhra Pradesh vision twenty forty seven పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు, పోటీతత్వం, ఓవైపున ఆంధ్రప్రదేశ్, మరోవైపున భారతదేశం రెండు కూడా అభివృద్ధిలో పరుగులు తీయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈ యొక్క స్వతంత్ర పోరాట ఫలితాలు ప్రత్యేకించి నెల్లూరుకి ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఆనాడు స్వతంత్ర పోరాటంలో భాగంగా మహాత్మా గాంధీ గారు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు పెద్దలు నెల్లూరులో అనేక ప్రాంతాలకు కావలి, బిట్రగుంట, గోగులపల్లి, మన పల్లెపాడు, దక్షిణ.
డెబ్బై తొమ్మిది సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చి, మరి స్వతంత్ర దినోత్సవం నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, మరి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ప్రపంచ దేశాల్లో మొదటి దేశంగా రావడానికి ఈరోజు మనం అందరం కృషి చేస్తున్నామంటే దాని వెనక ఉండే మహానుభావుల యొక్క త్యాగాలు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ మానాలు కానీ త్యాగం చేస్తే ఈరోజు ఇక్కడ ఉన్నాం. మరి మనం అందరం కానీ మన బాధ్యత ఈ భారతదేశానికి అనేక మతాలు, అనేక కులాలు, అనేక భాషలు.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అనేక మంది త్యాగాలకి నిలయముగా మాన ప్రాణాలు పోగొట్టుకుని మన స్వతంత్రాన్ని సాధించగలిగారు. అన్ని కులాలు, మతాలు ఐకమత్యంతో దేశాన్ని ముందుకు నడిపించి ప్రపంచం.